ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే వీడియో కంప్లీట్గా ఫోకస్ మొత్తం కర్ణాటక స్టేట్ మీద ఉందన్నమాట. అందులోనూ కర్ణాటక స్టేట్లో కూడా బాగల్కోట్ అనే డిస్టిక్లో నవనగరకు చెందిన అభిషేక్ అనే పర్సన్ మీద యూట్యూబ్ మొత్తం హల్చల్ అవుతుంది, మొత్తం ట్రెండింగ్ ఉందన్నమాట యూట్యూబ్. అది ఎందుకు అంటే కనుక వాళ్ళ అబ్బాయి 10thలో 6 సబ్జెక్టులకి 6కి 6 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి 625కి 200 మార్క్స్ వచ్చాయంట. అంటే 32% వచ్చింది. అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ ఏమాత్రం ఆ అబ్బాయిని ఒక్క మాట కూడా అనుకోకుండా వాళ్ళు కేక్ కట్ చేపించి మొత్తం కంప్లీట్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే ఈ పేరెంట్స్ నిజంగా అండి చెప్తున్నాను, ఒక వర్గానికి ఇన్స్పిరేషన్ అండి, చాలా గ్రేట్ అండి. ఇప్పుడు మామూలుగా మనం చూస్తే ఇంకా బయట 550, 540, 570, 600కి 625కి 624 కూడా వచ్చింటాయి. అయినా కూడా పేరెంట్స్ ఒక మార్క్ ఏడబోయింది, అంత పర్సంటేజ్ ఏడబోయింది, 5% ఇప్పుడు 95% వచ్చినా కూడా ఇంకా 5% ఏడబోయింది అని పిల్లలని చాలా కొడతా ఉంటారు, తిడతా ఉంటారు, పక్కనతో కంపేర్ చేసుకుంటూ ఉంటారు. కానీ అసలు ఈ పేరెంట్స్ అనేది నిజంగా వాళ్ళ గుండె చాలా ఎక్కువ రోజులు బ్రతకాలి, నేనైతే కనుక గట్టి కోరుకుంటా. ఎందుకంటే అట్లా కంపేర్ చేసుకోకుండా పిల్లలని ఎంకరేజ్ చేసి ఈ కేక్ కటింగ్ చేయడం అనేది, అంటే ఆ అబ్బాయి చెప్పాడంట, ఆ అబ్బాయి నేను న్యూస్ కూడా చూశాను, ఆ అబ్బాయి క్లియర్గా చెప్పాడంట, నాకు నేను ఫెయిల్ అయినా కూడా ప్రాబ్లం ఏం లేదు, నా కాళ్ళ మీద నేను నిలబడే యొక్క నా నమ్మకం అనేది నాకు ఉంది, నేను బిజినెస్ చేసుకుంటాను. ఇప్పుడు ఒకవేళ నేను మళ్ళీ సప్లీ రాసి ఫెయిల్ అయినా కూడా నా కాళ్ళ మీద నేను నిలబడతాను, ఏదో ఒక బిజినెస్ చేసి నేను డబ్బులు సంపాదిస్తాను అనే నమ్మకము నాకుంది. అంటే ఆయన ఒకటే అంటున్నాడు, నా జీవితం అనేది 10th fail అయితే అయిపోలేదు, ఇంకా ఉంది, నేను ఇంకా బిజినెస్ చేసి ఇంకా చాలా డబ్బులు సంపాదిస్తాను, ఆ నమ్మకం నాకు ఉంది అని చెప్పేసి కళాఖండిగా క్లియర్గా చెప్తున్నాడు అనమాట. సో ఇలాంటి పేరెంట్స్ అంటే ఎంకరేజ్మెంట్గా ఉన్న వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఎట్లయిపోయిందంటే బయట వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని వానికి ఇన్ని వచ్చినాయి, వీనికి ఇన్ని వచ్చినాయి అని చెప్పేసి పిల్లలని పేరెంట్స్ రుద్దడము, వాళ్ళని టార్చర్ పెట్టడము, ఇట్లాంటివి చాలా చూస్తుంటాం. కానీ ఇది అరుదైన రకం అనమాట, అరుదైన రకం. It's very very good, hats off to that parents and Karnataka people and Abhishek, especially Abhishek.
మీకు తెలుసా, కొడుకు 10వ తరగతిలో ఒక్క సబ్జెక్టు కూడా పాస్ అవ్వలేదు. అయినా ఆ తల్లిదండ్రులు కొడుకుని ఒక్క మాట కూడా అనలేదు, పైగా సెలబ్రేషన్స్ కూడా చేశారు. ఈ క్రమంలో కర్ణాటకలోని తల్లిదండ్రులు చేసిన పని చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. అదేంటి ఫెయిల్ అయితే కూడా సెలబ్రేషన్స్ చేస్తారా? అదేగా మీ డౌట్, రండి తెలుసుకుందాం. కర్ణాటక బాగల్కోట్లోని బసవేశ్వర ఇంగ్లీష్ మీడియం స్కూల్లో అభిషేక్ అనే యువకుడు చదువుకుంటున్నాడు. అయితే అతను ఇటీవల 10th exam రాశాడు. అతనికి 10thలో 600కి గాను 200 మార్కులు వచ్చాయి. అతను అన్ని సబ్జెక్టులలో ఫెయిల్ అయ్యాడు. ఈ క్రమంలో తల్లిదండ్రులు మాత్రం కాస్త భిన్నంగా ఆలోచించారు. తమ కొడుకు కేవలం ఈ ఎగ్జామ్లో మాత్రమే ఫెయిల్ అయ్యాడని, సప్లిమెంటరీలో మళ్లీ పాస్ అవ్వొచ్చని ధైర్యం చెప్పారు. అంతటితో ఆగకుండా అతని ఫ్రెండ్స్, బంధువుల్ని పిలిచి గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేశారు. తమ కొడుకుకు కేక్ తినిపించి మరీ ధైర్యం చెప్పారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు ఆ తల్లిదండ్రులు చేసిన పనికి ఫిదా అవుతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.